తాజాంశాన్ని చూస్తున్నాం. భద్రాచలంలో ఆరంతస్తుల భవనం కుప్పకూలింది. కుప్పకూలిన నిర్మాణంలో భవనం శిథిలాల కింద ఆరుగురు ఉన్నట్లు సమాచారం. భద్రాచలంలో ఆరంతస్తుల భవనం కుప్పకూలింది. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి లింగయ్యని అడిగి తెలుసుకుందాం. లింగయ్య, ప్రమాదానికి సంబంధించి మీ వద్దున్న సమాచారం ఏంటి?
ఇక్కడ ప్రస్తుతానికైతే భవనం కుప్పకూలిన ఘటన కలకలం రేపుతుంది భద్రాచలం పట్టణంలో అని చెప్పవచ్చు. ఆరంతస్తుల భవనం నిర్మాణంలో ఉంది. నిర్మాణం కూడా ఇంకా పూర్తి స్థాయిలో కాలేదు. అయినప్పటికీ కూడా ఎందుకు కూలింది, ఎలా కూలింది, మరి నాణ్యత ప్రమాణాలు పాటించారా లేక ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయనేది మాత్రం ఇప్పటివరకు తెలియలేదు. కానీ ఆ కుప్పకూలిన భవనం కింద శిథిలాల కింద కూడా దాదాపు 3 నుంచి 5 ఉండొచ్చు అన్న ప్రాథమిక సమాచారం అయితే ఉంది. ప్రస్తుతం ఇప్పటికీ పోలీసులు స్థానికంగా వాళ్ళంతా కూడా చేరుకున్నారు. శిథిలాల కింద ఎవరున్నారు ఏంటనేది మాత్రం పూర్తి వివరాలు తెలియాల్సింది. అయితే ఈ 5 అంతస్తుల భవనం భద్రాచలం ఆ టెంపుల్ కి సంబంధించి దగ్గర సమీపంలోనే ఉంటుంది. ఆ సమీపంలో ప్రధాన రహదారి పైన పక్కనే భారీగా ఆరంతస్తుల మేర నిర్మిస్తున్నారు. ఇప్పటికే ఆ భద్రాచలం పట్టణంలో పెద్ద ఎత్తున దక్షిణ అయోధ్యగా భాసిల్లుతున్న భద్రాచలంలో ప్రతి ఏటా శ్రీరామనవమి కావచ్చు, అదేవిధంగా ముక్కోటి ఉత్సవాలకు భారీగా భక్తులు తరలి వస్తారు. ఇందుకోసం లాడ్జీలను కూడా ప్రైవేట్ లాడ్జీలు కూడా పెద్ద ఎత్తున అందుబాటులో ఉన్నాయి. ఇంకా ఆధునిక వసతులతో అత్యాధునిక హంగులతో కూడా చాలా వరకు కోట్లాది రూపాయలు పెట్టి భవనాలు నిర్మిస్తున్న సందర్భంలో ప్రస్తుతం ఈ ఘటన భద్రాచలం వాసుల్ని అదేవిధంగా భద్రాచలం పట్టణాన్ని ఉలిక్కిపడేలా చేసిందని చెప్పవచ్చు. అయితే ఈ శిథిలాల కింద ఎంతమంది ఉన్నారు అనేది మాత్రం ఇంకా పూర్తిగా సమాచారం అందడం లేదు. దీనికి సంబంధించి మాత్రం ప్రాథమికంగా ఎవరైతే ఈ భవనాన్ని నిర్మిస్తున్నారో ఆ భవనం యజమాని కూడా ఆ కింది ఫ్లోర్ లోనే నివాసం ఉంటున్నట్టుగా సమాచారం అందుతుంది. ఇంకొకరిద్దరు అదనంగా కూడా ఉన్నారు అని సమాచారం అందుతుంది. అయితే పూర్తి స్థాయిలో నిర్మాణం కాకపోవడం, ఇంకా ఎంతమంది శిథిలాల కింద ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు అనేది మాత్రం మరి కాసేపట్లో వివరాలు వెల్లడించే అవకాశం ఉంది.
రైట్, ధన్యవాదాలు లింగయ్య.
భద్రాచలంలో ఆరంతస్తుల భవనం కుప్పకూలింది. భవనం శిథిలాల కింద ఆరుగురు ఉన్నట్లు సమాచారం అందుతోంది. భవన శిథిలాల్లో పలువురు చిక్కుకొని మృతి చెందినట్లు తెలుస్తోంది. భద్రాచలంలో ఆరంతస్తుల భవనం కుప్పకూలింది. భవనం శిథిలాల కింద ఆరుగురు చిక్కుకొని ఉన్నట్లు సమాచారం. చిక్కుకున్న వారిలో పలువురు మృతి చెందినట్లు కూడా తెలుస్తుంది.
నువ్వు పోతే పైన పక్కన వాళ్ళు పోతారు.
అదృష్టం.
భద్రాచలంలో ఆరంతస్తుల భవనం కుప్పకూలింది. భవనం శిథిలాల కింద ఆరుగురు ఉన్నట్లు సమాచారం. శిథిలాల్లో చిక్కుకొని పలువురు మృతి చెందినట్లు తెలుస్తోంది. భవనం కింది భాగంలోనే యజమాని కూడా నివసిస్తున్నట్లు తెలుస్తోంది. అయితే ఇంకా కొంతమంది కూడా ఉన్నట్లు సమాచారం. మృతుల వివరాలు తెలియాల్సి ఉంది. ఇంకా దీనిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి లింగయ్య అడిగి తెలుసుకుందాం. లింగయ్య, ఘటనకు సంబంధించి వివరాలేంటి?
భద్రాచలం పట్టణంలో 6 అంతస్తుల భవనం ఒక్కసారిగా కుప్పకూలిన ఘటన ఇప్పుడు తీవ్ర కలకలం రేపుతుంది. ఈ శిథిలాల కింద మొత్తం కొంతమంది ఉన్నట్టుగా కూడా సమాచారం ఉంటుంది. మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే 3 నుంచి 5 ఉన్నట్టుగా సమాచారం ఉంటుంది. కాసేపటి క్రితం జరిగిన ఈ సంఘటనకు సంబంధించి స్థానికులు చెప్తున్న ప్రకారం అయితే కొంతమంది ఆహాకారాలు అక్కడి నుంచి ఆర్తనాదాలు కూడా కాసేపటి క్రితం వరకు వినపడ్డాయని చెప్పి మనకు ప్రస్తుతం ప్రత్యక్ష సాక్షులు చెప్తున్న సమాచారం ప్రకారం అయితే కొంతమంది 15 నిమిషాల క్రితం వరకు కూడా పెద్ద ఎత్తున ఆహాకారాలు చేశారు, కాపాడండి అంటూ ఆహాకారాలు చేసినట్టుగా కూడా సమాచారం చెప్తున్నారు. ఈ సంఘటన ఎందుకు జరిగింది, ఎలా జరిగింది మరి అనేది మాత్రం ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సింది. ఒక్కసారిగా 6 అంతస్తుల మేడ ఒక్కసారిగా పేక మేడలా కూలిపోవడం, ఒక అంతస్తు పూర్తి స్థాయిలో నిర్మాణం కూడా పూర్తి కాలేదు. ఇటు భవనం సంబంధించి అంతస్తుల మేర ఇరువైపులా గోడలు కూడా పూర్తి కాలేదు. కానీ పిల్లర్ల మీద మొత్తం 6 అంతస్తుల భవనం నిర్మించారు. ఈ భవనం మరి ఎందుకు నిర్మింది, నాణ్యత ప్రమాణాలు పాటించకపోవడం వల్ల కూలిందా లేకపోతే ఇతరతర కారణాలు ఏమైనా ఉన్నాయనేది మాత్రం ఇంకా వెల్లడి కావాల్సింది. ఈ మొత్తం భవనం ఒక్కసారిగా కుప్పకూలి పక్కనే ఉన్న ఒక ఆలయం నిర్మిస్తున్నారు. ఆలయం నిర్మిస్తున్న సందర్భంలో ఆలయం మీద కూడా కొంతమంది మొత్తం ఈ భవనం సంబంధించిన శకలాలు కూడా పడ్డాయి. అయితే ఈ శకలాల కింద దాదాపు 3 నుంచి 5 ఉన్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. ప్రత్యక్షంగా కొంతమంది సాక్షులు తెలిపిన ప్రకారం అయితే 5 వరకు ఉన్నట్టుగా సమాచారం అందుతుంది. ఇప్పటికే పోలీసులు అక్కడ చేరుకున్నారు. శిథిలాలను ఇక దానికి సంబంధించిన ప్రొక్లైన్లు, డోజర్లు కూడా అక్కడికి తీసుకొచ్చారు. తీసుకొచ్చి అక్కడ ఉన్న శకలాలను పూర్తిగా తొలగిస్తున్నారు. మరి శకలాల కింద ఎంతమంది ఉన్నారు ఏంటనేది మాత్రం పూర్తిగా వెల్లడి కావాల్సింది. ఈ సంఘటన భద్రాచలం ఆలయం ప్రధాన ఆలయానికి ఇంకా కూతవేటు దూరంలోనే ఈ భవనం కుప్పకూలిపోవడం ఇప్పుడు అందరినీ కూడా కొంత భయభ్రాంతులకు గురి చేసిందని చెప్పవచ్చు. దక్షిణ అయోధ్యగా భాసిల్లుతున్న భద్రాచలం సీతారామస్వామి టెంపుల్ కు సమీపంలోనే ఈ సంఘటన చోటు చేసుకుంది. ప్రతి ఏటా కూడా అటు శ్రీరామనవమి ఉత్సవాలు కావచ్చు, ఇటు ముక్కోటి ఉత్సవాలు వైభవపేతంగా జరుగుతాయి. ఇందుకు పెద్ద ఎత్తున లక్షలాది మంది భక్తులు వస్తుంటారు. దీనికోసం భక్తులకు ఇప్పటికే ప్రభుత్వం ఇచ్చిన సత్రాలు అందుబాటులో ఉన్నాయి. ప్రైవేటు లాడ్జీలు పెద్ద ఎత్తున భద్రాచలంలో కొలువై ఉన్నాయి. వేలాది మంది, లక్షలాది మందికి కూడా రాత్రి బస చేసేందుకు కావచ్చు, ఈ ఉత్సవాల కోసం వచ్చిన వాళ్ళు ఉండేందుకు నిర్మాణాలు చేసిన పరిస్థితి. ప్రస్తుతానికి ఇట్లాంటి భవనాలు పెద్ద ఎత్తున నిర్మితం అవుతున్న సందర్భంలో ఈ భవనం ఒక్కసారిగా ఆరంతస్తుల మేడ కూలడం మాత్రం కలకలం రేపుతుంది. ఈ శిథిలాల కింద ఎంతమంది ఉన్నారు, ప్రత్యక్ష సాక్షులు కొంతమంది స్థానికులు చెప్తున్న ప్రకారం అయితే 3 నుంచి 5 ఉన్నారు అని కూడా మనకు సమాచారం ఉంటుంది. వాళ్ళకి కొంత ఆహాకారాలు చేశారు, వాళ్ళు పెద్ద ఎత్తున కేకలు వేశారు 10 నిమిషాల క్రితం వరకు కూడా అని చెప్పి సమాచారం ఉంటుంది. ఈ నేపథ్యంలోనే పోలీసులు అక్కడికి అదేవిధంగా రెవెన్యూ అధికారులు అంతా కూడా చేరుకున్నారు. ప్రస్తుతం ఆ శకలాలను మొత్తం కుప్పకూలిన భవనం శకలాలను మొత్తం తొలగిస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతానికైతే ప్రాథమిక అంతున్న సమాచారం ప్రకారం అయితే కొంతమంది ఆ శకలాల కింద ఉన్నట్టుగా మనకు సమాచారం ఉంది.
ధన్యవాదాలు లింగయ్య.
భద్రాచలంలో ఆరంతస్తుల భవనం నిర్మాణంలో ఉండగా కూలిపోయింది. భవనం శిథిలాల కింద ఆరుగురు ఉన్నట్లు సమాచారం. భవన శిథిలాల్లో చిక్కుకొని పలువురు మృతి చెందినట్లు తెలుస్తుంది. భవనం కింది భాగంలోనే యజమాని కూడా నివసిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఇంకా కొంతమంది కూడా యజమానితో పాటు ఉన్నట్లు తెలుస్తుంది. మృతుల వివరాలు తెలియాల్సింది. భవనం నిర్మాణంలో ఉండగానే కుప్పకూలటంతో ఘటనకు గల కారణాలు ఏమైందని పోలీసులు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. పక్కనే ఉన్న ఆలయం మీద కూడా శిథిలాలు పడటం, పాక్షికంగా శిథిలాలు పడినట్లు తెలుస్తోంది. ప్రొక్లైన్లతో సిబ్బంది సహాయక చర్యలు చేపట్టారు. శిథిలాలు తొలగించే యత్నం చేస్తున్నారు.
నువ్వు పోతే పైన పక్క మట్టోళ్ళు పోతారు.
అదృష్టం.
ఇప్పుడు ప్రకటనలు.